హలో, మా దగ్గర కాలువ స్టార్ట్ అయింది. స్పార్కిల్ వాళ్ళ అమ్మ ఊర్లో ఉన్నాము. ఇది కొంచెం పెద్ద కాలువ, ఇక్కడ ఈత కొట్టకూడదు అనేసి ఇదండి ఇక్కడ చిన్న కాలువ ఉంది. ఆ చిన్న కాలువలోకి స్పార్కిల్ని తీసుకొచ్చాం. ఇప్పుడు ఈ కాలువలో స్పార్కిల్ ఈత కొడుతుంది. వాళ్ళ చెల్లి కూడా ఉంది ఇక్కడ. వాళ్ళ చెల్లి ఈత కొడుతుందో లేదో తెలీదు. డెబిట్ స్పార్కిల్ చెప్పులు జాగ్రత్త. కూర్చుంటావా? కూర్చో.
కూర్చోనా?
కూర్చోవచ్చు, నో ప్రాబ్లం. అంటే మీరు ఈ రాయి మీద కూర్చోండి, నో ప్రాబ్లం, కూర్చోవచ్చు. You can play your wish.
మరి డ్రెస్ తర్వాత
తడిస్తే మార్చేద్దాం,
కూర్చోనా?
డ్రెస్ తడిస్తే మార్చేద్దాం. స్లిప్పర్సా? ఆ గడ్డి అట తీయండి. కేర్ఫుల్ కేర్ఫుల్, కూర్చో.
కూర్చోనా?
Sit down, no problem. Mummy is saying sit down. Sparkle అదో అక్కడ కొంచెం కొంచెం లోతు లేదు, అక్కడ కూర్చుంటే మంచిగా ఆడుకోవచ్చు. ఇక్కడ కొంచెం డెప్త్ ఉంది, చేయబట్టుకోండి స్పార్కిల్. మీరు చెప్తా చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో కాలువలో ఆడుతున్నా. ఇంక అక్కడే అక్కడే కూర్చో. Debbie sit down there. <laughs> చెప్పు ఎగిరిపోయింది. ఇక్కడ పెట్టు, ఇసిరే, త్రో it here. Right, ఇంకోటి కూడా ఇసిరే, సేమ్ గా.
కూర్చోనా?
Your wish, నీ ఇష్టం అని చెప్పా కదా డెబీ.
ముడి తెచ్చింది. నాకు వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్,
నేను కాలువలో ఆడుకుంటున్నాను, మా చెల్లి కూడా ఆడుతుంది.
నేను కావాలా?
బ్రైటీ బ్రైటీ, హలో బ్రైటీ యూనస్. చూడండి ఫ్రెండ్స్, కాలువలో ఆడుతున్నారు. స్పార్కిల్ కూర్చోవచ్చు, మంచి కూర్చొని ఇట్లా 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 ఆడుకో వాటర్తో.
అరే కక్క పోయినట్టుందిరా నువ్వు కూర్చున్నది.
రాయి వస్తుంది. రాయి.
రాయి రాదు, అక్కడే ఉంటుంది.
Right right, come here, come here.
బ్రైటీ కమ్ టు అక్క, కమ్ టు అక్క. మా బ్రైటీకి ఏదైనా నోట్లోకి వెళ్ళిపోద్ది, అది గడ్డ ఇంకేంటో అని ఆలోచించదు. కేర్ఫుల్, నా what phone మీద పడుతుంది. స్కూల్లో ఫీవర్ వచ్చిందని చెప్పారు. సరే అని ఇంటికి తీసుకొచ్చి బ్లడ్ టెస్ట్ చేస్తే టైఫాయిడ్ వచ్చింది. ఒక రెండు రోజులు ఇంట్లో పెట్టుకుంటే సెట్ అయిపోయింది. సెట్ అయిపోయింది కదా మా స్కూల్కి వెళ్ళంటే సునీత అంటే కాలువ వస్తుందని చెప్పింది కదా మమ్మీ, కాలువకి తీసుకెళ్ళాక స్కూల్కి వెళ్తానింది. ఇదిగోండి కాలువకి వచ్చారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు, ఇక ఆడుతున్నారు. డెబీ ఫేస్ మీద వెళ్ళకు, ఫేస్ మీద వేయొద్దు, చిన్నది కదా నాన్న, భయపడుతుంది.
ఏయ్! భయపడుతుంది.
ఇప్పుడు ఆగొస్తుంది బ్రైట్.
కేర్ఫుల్, మస్కిటోస్ ఉన్నాయా? ఓకే
నోటిఫికేషన్ పోతుందా? అందుకే మమ్మీ ఫోన్ చేస్తుంది. ఏయ్ ఛీ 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 ఛీ.
డెబీ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్, మీ ఊర్లో కూడా కాలువ వస్తే ఇలాగే ఆడుకోండి, ఎంజాయ్ చేయండి.
కూర్చోనా?
కూర్చో.
చాలు నేను నాకట్రా మంచి వాటర్ కావురా ఇవి.
చిన్నప్పుడు ఈ పిల్ల కాలువల్లో తెగ ఈత కొట్టేవాళ్ళం. మా స్పార్కిల్ ఈత కొట్టట్లేదు, ఈత కొడుతున్నా అనుకుంటుంది. ఇదే స్విమ్మింగ్ అనుకుంటున్నావా స్పార్కిల్? ఇది స్విమ్మింగ్ కాదు స్పార్కిల్, ఇది జస్ట్ ప్లేయింగ్.
ఈత అంటారు.
దీన్ని ఈత అనరు, పీత అంటారు. స్పార్కిల్ ఫిషింగ్ అయినా చేపలు ఏమన్నా ఉన్నాయా చూడు, పీతలు రొయ్యలు ఏమన్నా ఉన్నాయా చూడమ్మా, తీసుకెళ్ళి కుక్ చేసుకొని తిందాం.
ఏం లేవు. చూడు, నా డ్రెస్ అంతా తడిసిపోయింది.
అబ్బా చాలు బాగా.
Bye friends, thank you for watching అని చెప్పు.
Bye friend, thanks for watching.
Take care.
పా come on Sparkle, it's enough. Fever వస్తుంది మళ్ళీ, ఫీవర్ వస్తుంది పద. సరే ఆడినావు కదా చాలు పా. నీ బట్టలు కదా.
దాని మమ్మీ కొద్దిసేపే.